Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో తక్కువ పెట్టుబడితో xerox machine పెట్టాలనుకుంటే మీకోసం చూపిస్తున్నానండి. ఇది నేను కొత్తగా తీసుకున్న మిషన్, లో ఇన్వెస్ట్మెంట్లో మనకి ఓన్లీ xerox కోసం ఉండేటటువంటిది canon వారిది మిషన్. చాలా బాగుంది, నేను ఆల్రెడీ కొన్నాను. ఇది బాగుంది కాబట్టి ఇన్కమ్ కూడా దీని నుంచి బాగుంది. దీని యొక్క ప్రైసు, దీని డీటెయిల్స్, ఏ విధంగా xerox తీయాలి, ఆ తర్వాత ఏ విధంగా ప్రాఫిట్స్ వస్తాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మనకి పోర్టబుల్ xerox machine canon వాళ్ళదండి. ఇది ఇది canon కంపెనీ వారి పోర్టబుల్ xerox మిషను. ఇది మనకి సిక్స్టీన్ ఎంహెచ్ ప్లగ్తో వస్తుంది కాబట్టి ఇటువంటి పెద్ద సాకెట్ ఉండాలి, చిన్న సాకెట్లో పనిచేయదు. ఆన్ చేసిన వెంటనే రెడీ అయిపోద్ది. ఈ విధంగా కాపీ అనేటటువంటి వస్తుందండి. మనం కాపీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఈ బటన్స్ మనకి ఎందుకనేది చెప్తాము. ఫస్ట్ హోమ్ బటన్ అండి. హోమ్ బటన్ అంటే మనకు రెడీ అయ్యి అడుగుతుంది, ఇక్కడ ఏం చేయాలి, కాపీ చేయాలన్నా స్కాన్ చేయాలన్నా అని అడుగుతుంది. మనం కాపీ చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ xerox కాబట్టి కాపీ అనేది క్లిక్ చేసుకోవాలి. తర్వాత నెంబర్ ఆఫ్ కాపీస్ అనేటటువంటిది అడుగుతుంది. ఎన్ని కాపీలు తీద్దాం అనుకుంటున్నారు అంటే మీరు రెండు కాపీలు అయితే రెండు కాపీలు, మూడు కాపీలు అయితే మూడు కాపీలు, నాలుగు కాపీలు, ఒక్కొక్కటి ఎన్ని కాపీలు కావాలి. ఒక కాపీ కావాలనుకుంటే ఒకటి పెట్టుకుని మనం ఓకే అనే బటన్ ప్రెస్ చేసుకుంటే తర్వాత డెన్సిటీ అనే ఆప్షన్ వస్తుందండి. మనకి ఎంత డార్క్నెస్ కావాలి అనేటటువంటిది. ఆధార్ కార్డు అవి తీసుకునేటట్టయితే డెన్సిటీ మైనస్ త్రీలో ఉండాలి. లైట్ డాక్యుమెంట్స్ అయితే డెన్సిటీ నార్మల్లో ఉంటే సరిపోతుంది. తర్వాత టైప్ ఏంటి అంటే టెక్స్టా ఫోటోనా అనేటటువంటి దాంతో మీకు పెద్దగా ఉపయోగం ఉండదు, టెక్స్ట్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో నాకు నచ్చిన ఫీచర్ ఏంటంటే టూ సైడ్స్ అండి. టూ సైడ్స్ తీయాలనుకుంటున్నట్లయితే మనం ఈ టూ సైడ్స్ అనేటటువంటి ఆప్షను తీసుకుని ఓకే చెప్పుకుంటే టూ సైడ్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు దీంతో టూ సైడ్ ఆప్షన్ ఎలా తీయాలనేటటువంటి చెప్తాను. ఫస్ట్గా xerox మిషన్లో మనం ఏదైతే xerox తీయాలనుకుంటున్నామో ఆ కాపీని ఈ విధంగా పెట్టుకుని టూ సైడ్స్ అనేటటువంటిది నొక్కుని ఓకే చెప్పి ఈ స్టార్ట్ బటన్ నొక్కాలండి. అప్పుడు ఇది కాపీ అయిపోతుంది. తర్వాత దీన్ని మళ్ళీ తిరగేసి పెట్టి మళ్ళీ స్టార్ట్ బటన్ నొక్కితే వెనకాల సైడ్ కూడా స్కాన్ అవుతుంది. ఇలా మనకి ఎన్ని కాపీలు అయితే అన్ని కాపీలు స్కాన్ అయిపోయిన తర్వాత ఓకే అనే బటన్ మనం క్లిక్ చేసుకుంటే కాపీస్ వచ్చేస్తే, అక్కర్లేదు టూ సైడ్స్ అక్కర్లేదు అనుకుంటే ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకొక ఇందులో ఫీచర్ ఏంటంటే మనకి ఆధార్ కార్డ్స్, ఐడెంటిటీ కార్డ్స్ ఉంటాయి కదండి, కాబట్టి దీనికి ఐడి కార్డ్ అనేటటువంటిది ఉంది. ఈ ఐడి కార్డ్ మిషన్ ద్వారా మనం ఈ ఐడి కార్డ్ ఆప్షన్ ద్వారా మనం ఇక్కడ మనం ఐడి కార్డ్ అనేటటువంటిది పెట్టుకోవాలి. ఫస్ట్ ఐడి కార్డ్ ఆప్షన్ అనేటటువంటిది తీసుకుని ఇక్కడే ఐడి కార్డ్ పెట్టుకుని స్టార్ట్ అనేటటువంటిది నొక్కితే ఒకవైపు స్కాన్ అవుతుందండి. మళ్ళీ తీసి మళ్ళీ అదే ప్లేస్లో వెనకాల పెట్టుకోవాలి. పెట్టుకుని మళ్ళీ స్టార్ట్ అంటే మనకి కాపీస్ అనేటటువంటివి రావడం జరుగుతాయండి. ఆపరేషన్ చాలా తేలిక. మీకు ఏదైనా ఆప్షన్స్లో ఉండి మీరు మర్చిపోయారు అనుకుంటే ఈ రీసెట్ అనేటటువంటి బటన్ని మీరు క్లిక్ చేస్తే మళ్ళీ మామూలులోకి వచ్చేస్తారు. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయలండి. కంప్యూటర్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, స్కాన్ చేసుకోవచ్చు దీంతో. కాకపోతే నేను దీన్ని ఆల్రెడీ నాకు కంప్యూటర్ కనెక్ట్ చేయడానికి చాలా ఉన్నాయి కాబట్టి నేను దీన్ని కేవలం xerox కోసమే వాడుతున్నాను. దీనికి ఇది ఆన్ బటన్ కింద ఇచ్చారండి. ఫస్ట్ ఒకసారి ఆన్ చేసుకోవాలి. దీని డ్రైవర్స్ అవి దీంతో పాటే వస్తాయి. అందుకే అన్బాక్సింగ్ అనేటటువంటి xerox అనేటటువంటి ప్రారంభించాలనుకుంటే వారికి ఇది కరెక్ట్గా ఉపయోగపడేటటువంటి మంచి మిషన్ అండి. ఇది నేనైతే కాపీకి రెండు రూపాయలు తీసుకుంటున్నాను. ఒకసారి రీఫిల్ చేస్తే ఏడు వందల కాపీలు రావడం అనేటటువంటిది జరుగుద్దండి. ఆ రీఫిల్కి అనేటటువంటిది మనం చేసుకోవచ్చు. లోపల ఉన్నటువంటి మనం ఎన్నిసార్లు అయినా రీఫిల్ చేసుకోవచ్చు. ఓకేనా my dear friends, ఈ ప్రోడక్ట్ ఇన్ఫర్మేషన్ మీకు కొంచెమైనా ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. మీకు ఉపయోగపడినట్లయితే కనుక దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ ప్రోడక్ట్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, డీటెయిల్స్ ఇంకా కూలంకషంగా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో మీ మొబైల్ నెంబర్ పెట్టండి. నేను మీకు ఫోన్ నాకు ఫ్రీ టైంలో ఫోన్ చేసి మీకు రిప్లై ఇస్తాను. మరో వీడియోతో మరోసారి మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.